తెలుగుదేశం పార్టీకి చెక్కుచెదరని బలం – ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు దాటినా సమర్థవంతమైన నాయకులు, కార్యకర్తలతో చెక్కు చెదరకుండా ముందుకు సాగుతోంది అని తెలిపారు. కాట్రేనికోన మండలంలో జరిగిన తెలుగుదేశం పార్టీ మండల కమిటీ ప్రమాణ స్వీకార సభలో పాల్గొని ఆయన ప్రసంగించారు. కష్టపడి పనిచేసే వారికి పార్టీలో ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని, అట్టడుగు స్థాయిలో ఉన్న వారిని ఉత్తమ నాయకులుగా తీర్చిదిద్ది దేశానికి అందించిన ఘనత కూడా టిడిపి సొంతమని సుబ్బరాజు గుర్తుచేశారు. ప్రతి కార్యకర్తను సమన్వయం చేసుకుంటూ పార్టీని మరింత బలోపేతం చేయాలని నాయకులను సూచించారు. ఈ సందర్భంగా కాట్రేనికోన మండల టిడిపి అధ్యక్షుడిగా సర్పంచ్ చెల్లి సురేష్, కార్యదర్శిగా ఇ. శివశంకర్తో పాటు ఇతర కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో టిడిపి నియోజకవర్గ నాయకులు, కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు విశేషంగా పాల్గొన్నారు.
మన మండల సెక్రటరీ శివశంకర్ కందికుప్పండి, సెక్రటరీ భైరవ సోమగారు అప్పచెప్తున్నారు బాధ్యత.
మన శివబాబు గారికి, నాగు గారికి, అలాగే రాజేష్ గారు, మరి చాలా మంది పెద్దలు ఉన్నారు వేదిక మీద. అత్య మహారాజు అందరూ కూడా ప్రతి ఒక్కరికి.
సురేష్ గారు అయితే మరి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ మిస్సెస్ ఎంపీటీసీ చేసింది. ఇద్దరు ఎంపీటీసీగా రెండు సార్లు ఎంపీటీసీ సర్పంచ్ కూడా క్రికెట్గా పూర్తి చేశారు. ఈ మండల కమిటీ కన్వీనర్స్ ఏ విధమైన సంపాదన లేకుండా బ్రహ్మాండంగా నడుపుతారు. దాంట్లో ఏ ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు నాగినాథరావు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇసుపట్ల వెంకటేశ్వరరావు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరి ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకుని మరి గౌరవ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారికి బుచ్చిబాబు గారు మరి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కాట్రేనికోన మండలంలో తెలుగుదే తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పదంలో నడు నడుపుతూ, అలాగే పార్టీని పూర్వవైభవం తీసుకొస్తూ, పార్టీని మరింత బలోపేతం చేస్తూ, మరి ఎవరికి ఏ సమస్య ఉన్నా మరి తప్పనిసరిగా గ్రామాల్లో సందర్శించి ఆ గ్రామంలో ఆ సమస్యని పరిష్కారం దిశగా ఏదైతే గ్రామ మరి మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి గౌరవ శాసనసభ్యులు మరి ఎస్సీకి ఇవ్వాలని ప్రతిపాదించినప్పుడు మరి ఆ ఏ ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి సురేష్ అయితే బాగుంటుందని సూచన మేరకు మరి గౌరవ శాసనసభ్యులు మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆయన నిర్ణయాన్ని నేను సవాలుగా తీసుకుంటూ మరి తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తాను. తప్పనిసరి అందరినీ కలుపుకుంటూ ప్రతి గ్రామ కమిటీని కలుపుకుంటూ ఆ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఏదైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దల దృష్టికి తీసుకొచ్చి మరి ఆ సమస్యలు పరిష్కారం చేసి రాబోయే మరి ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో ఆ స్థానిక సంస్థల్లో కూడా మరి ఎక్కువ ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచ్లు ఉన్నాయి, మరి జడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీపీ ఉన్నాయి కూడా కైవాసం చేసుకోవడానికి తన నా వంతు కృషి చేసి పెద్దలందరి సహకారంతో భవిష్యత్తులో మరి ఈ తెలుగుదేశం కాట్రేనికోన మండలాన్ని అడ్డాగా తయారు చేస్తానని మీ అందరికీ ఈ మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ రోజు కార్యకర్తలు చాలా అధికంగా వచ్చి మరి ఇంత విజయవంతంగా చేస్తారని నేను ఊహించలేదు. కానీ ఊహించిన కంటే చాలా ఎక్కువ మంది వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేస్తారని చాలా ఊహించ ఊహించలేదు. కానీ ఊహించినట్టు చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. మరి ఏదైతే నా మీటింగ్కి వచ్చి అటెండ్ అయ్యి నన్ను ఆశీర్వదించి వెళ్ళినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.